హలో హలో మావ, welcome to the my solo versus squad game play. First of all ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి మావ, subscribe చేయకపోతే వెంటనే subscribe చేయండి. మళ్ళీ నేను మర్చిపోతాను ఏంటి. త్వరగా మనమైతే బ్లూ జోన్లో అయితే దిగాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లూట్ అయితే చేసుకుందాం మనమైతే గన్స్ని. మనకైతే ఇక్కడ ఒక స్క్వాడ్ అయితే దిగింది, అందరం లేపేద్దాం మళ్ళీ. మనకైతే M1887 అయితే దొరికింది. ఇక్కడ ఎక్కడ ఫుట్ స్టెప్స్ వస్తున్నాయి మామ, ఎవడో ఉన్నాడు ఇక్కడ. అర్జెంట్గా వెళ్ళి అన్న వేసేద్దాం. ఆగండి, ఆగలేకపోతున్నాడు. అదిగోండి అదిగోండి చూడండి, ఆడేదో చేస్తున్నాడు ఆ ఇంట్లో. చూడండి ఆడు ఏం చేస్తున్నాడో దొరకట్లేదు. చూడండి ఏదో చేస్తున్నాడు. అదిగోండి ఇంట్లో తిరుగుతున్నాడు ఆడు గన్నట్టుకొని. ఆడికైతే ఒక ఫట్టా హెడ్ షాట్ అయితే ఇచ్చాం. ఇక్కడ ఇంకోటి ఉన్నాడు మా వాడి ఫ్రెండ్, ఆగలేకపోతున్నాడు. ఇదిగోండి అక్కడి నుంచి కొట్టేస్తున్నాడు, ధీరా ధీరా అని వచ్చేస్తున్నాడు ఆడిక్కడ. అయ్యా తగలట్లా, ఆడు చూడండి ఎలా తప్పించేసుకున్నాడు, అయిపోయాడు ఆడికాడ. మొత్తం అయితే ఇక్కడ మనమైతే 2 కిల్స్ అనేది అయితే కొట్టాం. ఇంకా ఎలా ఉన్నారు, ఇంకా 31 అలా ఉన్నారు. బోయ మాత్రం పక్కమా. ఇంకా ఇద్దరిని అయితే కొట్టాం. ఇక్కడ ఇంకా ఉన్నారు మామ, నాకు ఫుట్ స్టెప్స్ వస్తున్నాయి. ఇక్కడ ఎవడో ఉన్నాడు, ఇంకా దొరకట్లేదు. మొత్తం ఈ స్క్వాడ్ కాబట్టి ఇంకా ఇద్దరు అయితే మిగిలి ఉన్నారు ఈ స్క్వాడ్లో. మనమైతే ఇక్కడ నుంచి వెళ్దామా లేదా అని ఆలోచిస్తున్నాం. జోన్ కూడా వచ్చేస్తుంది. మనమైతే ఫస్ట్ వెస్ట్ అవన్నీ తీసుకోవాలి. ఇక్కడైతే ఉన్నారు మా ఇద్దరు. అదిగోండి అదిగోండి, ఇక్కడ చూడండి ఏదో చేస్తుందా పాప. అయ్యా పారిపోతుందా పాప, చూడండి పారిపోతుంది పాపది. ఇక్కడ ఇంకోటి వస్తాడు అయ్యా, ఇక్కడ చూడండి మొత్తం ఇద్దరు. ప్లాన్ బాగుంది బిల్లిగా. దాన్ని చూడరు మామ, ఇడు దాన్ని పంపించి డైవర్ట్ చేసి ఇడు కొట్టేస్తున్నాడు. బాగుంది ప్లాన్. పారిపోతున్నాడు చూడండి, కట్టట్టుకుని పారిపోతున్నాడు. అయ్యా ఇది చూడండి పాప ఇటు వస్తుంది మళ్ళీ. సో దొంగ ఇద్దరు చూసారా, ఇద్దరు ప్లాన్ భలే ఉంది మావా. ఆడిని ఇటు నుంచి పంపించి ఇటు నుంచి కొట్టేస్తుంది అది. మనమైతే పర్మనెంట్ కవర్లోకి అయితే వెళ్దాం. ఆ కవర్ పగలు కొట్టేస్తారు మరి. ఇదైతే పర్మనెంట్ ఇప్పుడు అంటే చూసుకుందాం. ఆ చూడండి అదిగోండి పాప చూడండి ఎలా వస్తుందో, అన్న మాత్రం అక్కడి నుంచి కొడుతుంది. రండి పాపని వేసేద్దాం. చూడు పాప ఎలా పారిపోతుందో చూడండి, ఎలా పారిపోతుందో. మళ్ళీ ఆయన పంపించి మళ్ళీ ఇక్కడ పారిపోతుందో. అది ఆడు చూడండి ఎలా కొట్టేస్తున్నాడు దొంగన కొడుకు. ఏ రారా నువ్వు, చూడండి మామాడు ఎలా కొట్టేస్తున్నాడు దొంగన కొడుకు. ఆడిక్కడ ఒక హెడ్ షాట్ అయితే ఇస్తాం. మామూలుగా ఉండదు మరి దొంగన కొడుకులు ఇద్దరు. మనమైతే ఇక్కడ నుంచి జోన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ త్వరగా ఏమనుకోకండి మామ, కొంచెం ల్యాగ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ subscribe చేసేయండి మామ అందరూ, సరేనా? ఏంటి మళ్ళీ మంచి మంచి వీడియోలు అయితే పెట్టేద్దాం మనం. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జోన్లోకి అయితే. కార్ వేసుకుని వెళ్ళిపోదాం, ఈ కార్ వేసుకొని. ఇంకా 10 లైవ్ అయితే ఉన్నారు మామ. ఇక్కడ ఎవడో ఉన్నారు మామ, ఇక్కడైతే హిట్ లిస్ట్ వేసుకొని వచ్చా. ఇక్కడైతే ఉన్నారు మామ, ముగ్గురిని చూపిస్తుంది. చూడండి చూడండి అక్కడ ఇద్దరు ఏదో చేస్తున్నారు వాళ్ళిద్దరు.
చూడండి ఆడు ఎలా నుంచి ఉన్నాడు. ఆ కింద పాప చూడండి ఎలా చూస్తుందో. అయ్యా తగలట్లేదు. అయ్యి వెనక నుంచి ఎవడో కొట్టేస్తున్నాడు. దొంగన కొడుకు దొంగోడు వెనక నుంచి చుట్టు కొట్టేస్తున్నాడు. దొంగోడా దొంగడు దొంగమావాడు. అయ్యా హెడ్ పడింది, పారిపోతున్నాడు. అయ్యా అందరు పారిపోతున్నారు మా కుళ్ళినవాడు. పట్టా ఐడి అయితే హెడ్ షాట్ అయితే ఇచ్చాం మనమైతే. చూడండి ఎలా పారిపోతున్నాడు. ఇక్కడైతే కిల్లి పాప ఒకటి మిగిలిపోయింది, దాన్ని చంపుదాం. ఆ చూడు చూసుకోవాలి కదా పాప వెనకమాల అలా చూడు, అది అలా చూసుకుని మెడికెట్ వేసుకున్నా. అదంతా చెప్పండి ఇద్దరు. ఇంకైతే 6 అయితే ఎలా ఉన్నారు. మనమైతే 7 కిల్స్ అయితే కొట్టాము. ఇంకా ఉన్నారు మామ, దొరకట్లేదు. ఇక్కడైతే ముగ్గురిని అయితే కొట్టాము. ఇంకా నలుగురు అయితే ఉన్నారు. మామూలుగా ఉండదు. అర్జెంట్ కార్ వేసుకుని వెళ్ళిపోదాం. ఇక్కడికి వస్తాను నేనైతే. ఇదా మామ లాస్ట్ జోన్. ఇంకా ఇద్దరు మిగిలి అయితే ఉన్నారు. ఇక్కడ ఉన్నారు మామ వాళ్ళిద్దరు అయితే. ఇక్కడైతే వద్దాం. ఇక్కడ ఎవడో ఉన్నాడు మామ, చప్పుడు వస్తుంది. అదిగోండి అదిగోండి చూడండి ఎలా వెళ్తున్నాడు. తగలట్లేదు అయ్యా ఆడికి. అయ్యా తగలట్లా, పారిపోతున్నాడు. వెనక గ్లూ వేసుకుందాం, వెనక గ్లూ వాళ్ళు వేసుకుందాం మావ, లేకపోతే దొంగలు వచ్చి కుట్టేస్తారు. అసలు దొంగన కొడుకులేదు అందరూ. వెనక గ్లూ వాళ్ళు అయితే వేస్తే స్కోప్ ఆడదాం వాడికి. వాడు బయటకు వస్తాడు కదా, దొరకట్లేమో వాడు. చూడండి రావట్లేదు. ఇంకా ఇద్దరైతే ఉన్నారు. అయ్యా ఆడు చూడండి మళ్ళీ ఎటు వెళ్ళాడు. అయ్యా చూడండి మళ్ళీ ఎటు వెళ్ళాడు. మళ్ళీ ఇది వేసుకొని ఇదే జమ్మ స్టిక్లు అనుకున్నాడండి, ఎగ్జిబిషన్ అనుకున్నాడు ఇట్టాడు. చూడండి మామ ఎడ వెళ్ళాడు. చూడండి మళ్ళీ అలా వెళ్తున్నాడు దొంగోడు దొంగోడు. చూడండి ఎలా కూర్చున్నాడు, ఇటు ఇటు తిరుగుతున్నాడు, జమ్మ స్టిక్లు చేస్తున్నాడు ఆడు ఇటు. అయ్యా ఫుల్ డ్యామేజ్, దొరకట్లేదు ఆడు దొంగోడు దొంగోడని. ఆడు చూడండి రష్కి ఎలా వచ్చేస్తున్నాడు దొంగోడు దొంగోడా బయటకు రా. అయ్యా ఇటు బాంబులు వేస్తున్నాడు అయ్యా దొంగోడు, బాంబులు వేస్తున్నాడు అయ్యా దొంగోడు దొంగోడు. ఈడు కొట్టడానికి భయం. అయ్యా బాంబులు వేసేస్తున్నాడు, ఈడు బాంబులు వేసేస్తున్నాడు. పారిపోలే ఇక్కడి నుంచి మనం అర్జెంటుగా. దొంగలేసేస్తున్నాడు. అయ్యా గ్లూ వాల్ పడట్లా. ఈ దొంగోడు బయటకు రావాలి, ఇటు తడిపోద్ది హెడ్ షాట్. అయ్యా తగలట్లేదు అయ్యా, హ్యాంగ్ అయిపోతుంది. ఏమనుకోకండి గైస్, కొంచెం లాగ్ అయితే అవుతుంది. దొంగోడు బయటకు రావాలి. దొంగోడా బయటకు రా. అయ్యా ఫుల్ డ్యామేజ్ అయ్యా దొంగోడికి. చూడండి అడిగి అసలు తగలట్లేదు. గ్లూ వాల్ ఒకటి ఇది ఒకటి పడట్లే. మన దగ్గర అయితే గ్లూ వాల్స్ అయితే లేవు మావా. అర్జెంట్గా మనం పర్మనెంట్ కవర్లోకి వెళ్ళిపోదాం. ఇటు చూడండి దొంగడు బాంబులు వేసేస్తున్నాడు. అయ్యి బాంబులు దొంగోడు అని. ఇడు గ్లోవాల్స్ అయితే లేవు మామ, ఇంకా మన దగ్గర ఒకటే లేదు, ఒకటే ఉంది మామ మన దగ్గర. ఆ దొంగోడు చూడండి జోన్ అయితే వచ్చేస్తుంది. మనం అయితే కవర్లోకి అయితే వెళ్ళిపోదాం, పర్మనెంట్ కవర్లోకి. ఆడికి ఎంత కొట్టాలి మామాడి దొంగోడు దొంగోడు అని దొంగోడు.
నువ్వు అన్ని కొట్టలేం బావోయ్.
ఏ నువ్వు దొంగోడా. ఈడొకడు మామ, ఈడు చూడండి మన కొట్టలో అంటున్నాడు చిన్నోడని. ఆడే మనమైతే ఫుల్ కవర్లోకి అయితే వస్తే ఇక్కడ అయితే ఇద్దరు ఉన్నారు, దొరకట్లేదు ఇంకోటైతే. మనమైతే హుకుంగ్ అయితే వేసుకుని ఇదిగోండి ఆడి ఫ్రెండ్ వచ్చేస్తున్నాడు, ఇక్కడ ఆగలేకపోతున్నాడు. ఫుల్ డ్యామేజ్ అయిపోయాడు. ఇంకా ఒక్కడైతే ఉన్నాడు, ఆడే దొరకట్లేదు కదా దొంగోడని.
నువ్వు కొట్టలే బాబాయ్ అన్ని, నీ చెప్తున్నాగా ఆడు దొరకడు, ఆడే నిన్ను కొట్టేస్తాడు చూడు. నువ్వు కొట్టలేవు, ఎందుకు నీకు?
ఏ నువ్వు ఆడకు సపోర్టా నాకు సపోర్టా? లగవై, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయక. అదిగోండి అదిగోండాడు దొంగడు. అయ్యా ఫుల్ డ్యామేజ్ అయ్యా, గ్లూవాల్ వేసేస్తున్నాడు. సోండి వస్తున్నాడు వస్తున్నాడు, అదిగోండి పక్క నుంచి. ఆడికైతే ఫట్ హెడ్ షాట్ అయితే ఉందో. అయ్యా అలా కొట్టేస్తున్నాడు అయ్యా, ఫస్ట్ లేదు అయ్యా దొంగడు, ఈడే హ్యాకరే, ఈడేదో ఇలా కొట్టేస్తున్నాడు దొంగడే.